మొత్తంగా పీఎం కిసాన్కి సంబంధించి మనకి 20వ తారీఖున విడుదల చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి బెనిఫిషియరీ లిస్ట్ అయితే అప్డేట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. బెనిఫిషియరీ లిస్టుకు సంబంధించి అర్హుల జాబితా అనేది అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు స్టేటు, డిస్టిక్, సబ్ డిస్టిక్, ఇలా స్టేట్ ఏ స్టేట్ అయితే ఆ స్టేటు, డిస్టిక్ ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, అదేవిధంగా బ్లాక్ ఏ బ్లాక్ అయితే ఆ బ్లాకు మీరైతే క్లియర్గా అయితే ఎంటర్ చేసుకొని, తర్వాత విలేజ్ ఏ విలేజ్ అయితే ఆ విలేజు, ఇవన్నీ కూడా క్లియర్గా ఎంటర్ చేసుకొని దీనికి సంబంధించి మీరైతే దీన్ని బట్టి సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట మొత్తం అంతా కూడా. సో ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించి లిస్టులు అయితే రావడం జరిగింది. అంటే ప్రతి ఊరికి సంబంధించి కూడా లిస్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇలా లిస్టులు అయితే వచ్చినాయి. లిస్టులకు సంబంధించి మీ నేమ్, ఎవరి నేమ్స్ అయితే ఉంటాయో వారందరికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అందుకే మనకి ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఇలా మీది ఏదైతే దానికి సంబంధించి మీరైతే సెలెక్ట్ చేసుకుంటే ఆ ఊరు ఏ ఊరు అయితే ఆ ఊరికి సంబంధించి లిస్టులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో క్లియర్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇలా క్లియర్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. గెట్ రిపోర్ట్ దగ్గర కొడితే ఇవన్నీ చేసిన తర్వాత ఆ లిస్టులు అయితే వచ్చేస్తాయి. ఇలాగ ఫార్మర్ నేము, జెండర్ ఏంటి అనేది అయితే క్లియర్గా వస్తుంది. సో ప్రతి ఒక్కరికి కూడా అర్హులకు సంబంధించి లిస్టులు అయితే ఇందులో ఉన్నాయని చెప్తున్నారు. ప్రతి ఊరికి సంబంధించి ఏ ఊరికి సంబంధించి ఆ ఊరికి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల అందరూ కూడా చెక్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇందులో ఉన్న వారందరికీ కూడా 20వ తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.